క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరుని సహోదరులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున మరొకసారి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఆ రీతిగానే ఈరోజు కూడా దేవుని మాటలు వినుటకు మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వారలారా, మనము అనుదినము దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని వాక్యాన్ని వింటూ, దినదినము క్రీస్తులో బలపరచబడుతూ, దేవుని చేత నూతనపరచబడుతూ, పరిశుద్ధాత్మ సహాయం చేత నవీన స్వభావమును ధరించుకుంటూ క్రీస్తులాగా రూపాంతరము చెంది ఆత్మీయ బిడ్డలముగా మనం మార్పు చెందాలి. ప్రభువులోకి వచ్చిన మనము రోజు వాక్యము చేత బలపరచబడితేనే నూతనపరచబడటానికి సాధ్యమవుతుంది. నూతనపరచబడిన మనలకు పరిశుద్ధాత్మ దేవుడు నవీన స్వభావమును కలుగు చేస్తాడు. తద్వారా మనము రూపాంతరం చెందే దిశగా అడుగులు వేస్తాం. కొన్ని విషయాలు మనము జాగ్రత్తగా గమనించాలి. ప్రభువుని నమ్ముకోవటం అనే అంశం దగ్గరే చాలామంది ఆగిపోతున్నాం. కానీ ప్రభువుని నమ్ముకున్న మనము రోజు దేవుని వాక్యము చేత బలపరచబడాలి. రోజు బలపరచబడుట చేత మనము నూతనపరచబడతాం. నూతనపరచబడుతున్న మనలను పరిశుద్ధాత్మ దేవుడు తన స్వాధీనములోనికి తీసుకుని మనకు నవీన స్వభావమును కలుగు చేస్తాడు. ఆ నవీన స్వభావము కలిగిన మనము ఒకానొక దినమున దైవాత్మ ప్రేరణతో రూపాంతరము పొందుతాం. అలా రూపాంతరము చెందిన మనము దేవుని రాకడలో నిశ్చయముగా తన మహిమతో నింపబడతాం. ఎప్పుడైతే దేవుని మహిమ మన మీదకు వస్తుందో మన శరీరము మహిమా శరీరముగా మారి నిత్యరాజ్యంలోనికి ప్రవేశిస్తుంది. ఇది క్రైస్తవ విశ్వాస ప్రమాణం. అందును బట్టి క్రీస్తును అంగీకరించి క్రీస్తు బిడ్డగా కొనసాగుటకు మనము అడుగులు వేయాలి. ప్రియమైన వారలారా, క్రీస్తుని నమ్ముకున్న మనలో ఒక భావం ఉంటుంది. అదేమంటే, క్రీస్తుని నమ్ముకున్న విధానంలో సహజంగా మానవులందరికీ ఉన్న ఒక భావం ఏంటంటే, మనము పడే కష్టాలు, శ్రమలు, బాధలు ఇవన్నీ క్రీస్తు దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే అవన్నీ పోతాయి. కాబట్టి క్రీస్తులో సంతోషకరమైన జీవితం ఉంటుంది అన్న ఒక భావం మనకున్నది. మనము ప్రకటన చేస్తున్నా, మనము దేవుని మాటలు వింటున్నప్పుడు కూడా మనకి ఇలాంటి భావనే కలుగుతుంది. ఏమంటే, క్రీస్తు నద్దకు వచ్చిన వాళ్ళు దేవుని శాంతితో నింపబడతారని, శ్రమలు, బాధలు, కష్టాలు పోతాయని మనము గమనిస్తాం. కనుకనే ఎక్కువ మంది ప్రభు దగ్గరికి ఆకర్షించబడుతున్నారు, ప్రభుని వెంబడిస్తున్నారు. అయితే బైబిల్ ఒక మాట చెబుతుంది, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చేతగాని వాడవగుదు అని అంటుంది. అంటే క్రీస్తుని నమ్ముకున్న తర్వాత మనము కొన్ని పర్యాయాలు శ్రమలలో గుండా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అపోస్తలుడైన పౌలు తన మొదటి సువార్త యాత్రలో భాగముగా లుస్త్రా అనే ప్రాంతానికి వచ్చాడు. లుస్త్రా అనే ప్రాంతంలో ఒక బలహీన పాదములు కలిగిన ఆయనను ప్రభు ఆత్మ ప్రేరణతో స్వస్థత అనుగ్రహించాడు. బలహీన పాదములు కలిగిన వాడు లేచి నడిచి గంతులు వేస్తున్న ఆ సన్నివేశంను చూసిన ఆ గ్రామస్తులు, చుట్టూ పరిసర ప్రాంత ప్రజలు, వీరు ఎక్కడి నుండో వచ్చారు, పైనుండి వచ్చారు, వీళ్ళు దేవదూతలు అని చెప్పి పౌలుని బర్నబాను సన్మానించటానికి యత్నించారు. ఆ సమయంలో పౌలు బర్నబాలు తమ వస్త్రములు చింపుకొని ఆ కూడి ఉన్న ప్రజలతో, అయ్యలారా, మేము మీలాంటి మనుషులమే, మేము మీలాంటి స్వభావము కలిగిన వారమే, కనుక ఇది కేవలము దైవాత్మ ద్వారానే జరిగిందని చెప్పి అక్కడ క్రీస్తుని గురించి ప్రకటించారు. ఈలోగా ఆ లుస్త్రా అనే పట్టణానికి దగ్గరగా ఉన్న అంతియొకయ, ఈకొనియా నుండి కొంతమంది అల్లరి చేసేవాళ్ళు వచ్చి అక్కడున్న లుస్త్రాలో ఉన్న ప్రజలను తమ వైపు త్రిప్పుకుని పౌలు మీద బర్నబా మీద తిరగబడ్డారు. అక్కడ పౌలు గారిని బహుగా కొట్టి పడేశారు. ఎంత కొట్టారంటే అక్కడ లేఖనం చెబుతుంది, ఇక అతను చచ్చిపోయాడని భావించారంట. పౌలు చనిపోయేంతగా కొట్టారు. ఎంత భయంకరము, ఎంత ఉన్మాదం ఇది. నిజముగా పౌలు ఎవరికైనా అన్యాయం చేశాడా? నిజముగా పౌలు ఎవరినైనా దూషించాడా? నిజముగా పౌలు ఎవరిని మనోభావాలైనా దెబ్బతీశాడా? అంటే ఏమీ లేదు. తను నమ్మిన సిద్ధాంతాన్ని, తను రుచి చూచిన భావాన్ని ప్రజలకు చెబుతున్నాడు. ప్రజలకు చెబుతున్నప్పుడు ఈయన చెప్పే సమయంలో ప్రజలు మేలులు పొందుకుంటున్న విధానము అక్కడ స్పష్టంగా కనపడుతుంది. మరి అప్పుడు దాకా పౌలు బర్నబాని సన్మానించాలనుకున్న ప్రజలు ఒక్కసారిగా పౌలుకు వ్యతిరేకమైపోయారు, పౌలు మీద తిరగబడ్డారు. ఎక్కడ మానవుల్లో ఆలోచన ఉందండి? ఎక్కడ మానవుడు ఏది మంచి ఏది కీడు అని విచారించగలుగుతున్నాడు? తమ కళ్ళ ముందే పుట్టినప్పటి నుండి బలహీన పాదములు కలిగిన వాడు తమ కళ్ళ ముందే తిరిగి ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఒక్క వాక్కుతో దేవుడు స్వస్థపరిచాడు. ఆ స్వస్థపరిచినప్పుడు దేవుడు వాడుకున్న సేవకులు పౌలు బర్నబాలు. ఇది జరిగినప్పుడు కూడా వారిని సన్మానించాలనుకున్నారు. సన్మానించేటప్పుడు కూడా వారు అన్నారు, అయ్యా మేము సన్మానమునకు పాత్రులము కాము, ఈ కార్యం చేసింది దేవుడే అని తమను తాము తగ్గించుకున్న విధానం అక్కడ కనపడింది. ఇంత మంచి జరిగితే ప్రజలు ఎలాగూ పౌలు మీద తిరగబడ్డారు?
అంటే ప్రజలలో కొన్నిసార్లు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. మతము పేరట రెచ్చగొడితే, కులము పేరట రెచ్చగొడితే, ప్రాంతము పేరట రెచ్చగొడితే ప్రజలకు విచక్షణ జ్ఞానము కోల్పోయి వివాదాల్లోకి చొరవ చూపుతారు. ఎదుటి వ్యక్తిని చంపేసేంత కోపం ఎలా, ఒక మనిషిని చంపేంత పగ ఎలా, అంత భయంకరంగా పౌలు గారిని కొట్టిపడేశారు. ఇక అతను చచ్చిపోయాడని చెప్పి పొలాలలోకి ఈడ్చి పడేశారు. చచ్చిన కుక్కను ఈడ్చినట్టుగా పౌలు గారిని ఈడ్చాడు. ప్రియమైన వారలారా, వింటున్నారా? దేవుని ప్రేమ ఎంత గొప్పది. ఒకప్పుడు హింసకుడు, ఒకప్పుడు దూషకుడు, ఒకప్పుడు పౌలు అని వినగానే ప్రజల గుండెల్లో రైలు పరిగెత్తిని అలాంటి భయంకరమైన వ్యక్తి, అలాంటి నరరూప రాక్షస స్వభావము కలిగిన వాడు, నరహంతకుడు ప్రభువు చేత పట్టబడి ప్రేమగా మారి శాంతి లక్షణాలను అవలంబింపచేసుకుని ఆ తాను చూచిన రుచిని ప్రజలకు చెప్పాలని నిలబడితే ఆ వ్యక్తిని చంపేస్తున్నారే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మతము పేరట హింసించుకోవటం నాగరికమా? లేదా మరి దేని నిమిత్తమైనను ఒక మనుషుడు మరొక మనిషిని హింసించటం సభ్యత అన్న ఆలోచన విధానంలోనికి మానవులు రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. Praise the Lord. ఇలాగ కొట్టి పడవేసి చాలలోకి ఈడ్చి అవతల పడేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన కాసేపటికి పౌలు వాక్యం విన్న కొంతమంది శిష్యులు పౌలు దగ్గరకు వచ్చారు. కొంతసేపటికి పౌలు గారు తేరుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన తేరుకుని వారితో పాటు పట్టణంలోకి వచ్చి అక్కడ నుండి దెర్బే పక్కనే ఉన్న దెర్బేకు వెళ్ళాడు. పౌలు బర్నబాలు యథావిధిగా మళ్ళీ దెర్బేలో సువార్త ప్రకటించారు. కొంతకాలం సువార్త ప్రకటించి మళ్ళీ అక్కడి నుంచి తమ పట్టణమైనటువంటి అంతియోకయకు బయలుదేరారు. బయలుదేరిన వారు దెర్బేకు పక్కనే ఉన్న లుస్త్రాకు మళ్ళీ రావాల్సి వచ్చింది. లుస్త్రాకు వచ్చి లుస్త్రాలో ఉన్న విశ్వాసులను, దేవుని వాక్యం చేత పట్టబడిన శిష్యులను చూసి వారిని బలపరుస్తున్నారు. ఏమనంటే, మనము విశ్వాసమందు బలపడాలి. అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలని వారిని హెచ్చరించెను అని లేఖనం చెబుతుంది. సహజముగా మనము చేసే పనిలో ఏదైనా కష్టం వస్తేనో ఏదైనా శ్రమ వస్తే ఖచ్చితంగా ఆ పనిని మనం ఆపేయటానికి ప్రయత్నం చేస్తాం. అలాంటిది మంచి చేసిన వాళ్ళను చంపేస్తున్న పరిస్థితుల్లో ఎలా వీళ్ళు సువార్త ప్రకటించగలుగుతున్నారు? సువార్త ప్రకటించడం మాత్రమే కాక ఆ ప్రాంతంలో విశ్వాసుల యొక్క విశ్వాసము చెదిరిపోకుండా ఉండాలని తమ్మును తాము ధైర్యపరచుకుని తమతో పాటు ఆ విశ్వాసులను కూడా బలపరుస్తున్నారు. అయ్యలారా, నాకు లుస్త్రలో ఏమి జరిగిందో మీకు తెలుసు. కనుక ఇలాంటి సంఘటన జరిగినప్పుడు సహజంగా మనుషులమైన మనమెందుకు, మనకెందుకు ఈ శ్రమ అని ప్రక్కకు తొలగెళ్ళిపోతాం. ముఖ్యంగా నా గురించి చెప్పాలంటే నేను పెద్ద వ్యాపారవేత్త యొక్క కుమారుడను. నాకు ఈ దుస్థితి ఎందుకు, నేను కాదనుకుని వెళ్ళిపోతే మంచి బ్రతుకు నాకుంది. కానీ క్రీస్తు నిమిత్తం శ్రమపడటం అనేది మహాభాగ్యము అని పౌలు చెప్పాడు. పౌలు గారు ఎప్పుడైతే ఈ మాటలు చెప్పాడో లుస్త్రాలో ఉన్న శిష్యుల యొక్క విశ్వాసము బలపడింది. స్తోత్రం కలుగునుగాక. క్రీస్తులోకి వచ్చిన మనకు శ్రమలు వస్తాయి అంటే క్రీస్తు నిమిత్తమై శ్రమలు వస్తాయి, మహిమ నిమిత్తమై శ్రమలు వస్తాయి, పరిశుద్ధత విషయమై శ్రమలు వస్తాయి, పరిశుద్ధాత్మ చిత్తమును జరిగించే విషయంలో శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు తాత్కాలికంగా మనల్ని బాధించిన, ఆ శ్రమలు తాత్కాలికంగా మనకి భయమును కలిగించిన, కానీ నిత్య ఆనందముతో నింపటానికి హేతు అవుతాయి. క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళని చంపేస్తాం, క్రీస్తుని ప్రకటించే వాళ్ళని చంపేస్తామని అనాది నుండి మానవులు క్రూర మృగాలై వెంటబడుతున్నారు. ఎంతమందిని చంపినా, ఎన్ని రకాలుగా చంపినా, ఎంత బాధపరిచి చంపినా విశ్వాసములో వారు నూతన ఆనందమును, నూతన బలమును పొందుతారే తప్ప మరొకటి కాదు అని ఈ ఇతివృత్తాంతము మనకి బోధిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తుని నమ్ముకుంటే మన శ్రమలు పోతాయి అనే విషయమును కాస్త పక్కన పెట్టి, క్రీస్తుని నమ్ముకుని క్రీస్తు కొరకు ఒక మంచి సోల్జర్గా నిలబడి క్రీస్తు సువార్త సర్వమానవాళికి అంది క్రీస్తు ప్రేమలోనికి ప్రజలు వచ్చేట్లుగా బాధ్యత తీసుకుని దాని కొరకు కష్టపడటం మనము సమాయత్తమవ్వాలి. దాని కొరకు శ్రమపడటానికి మనము 100% సమ్మతం తెలపాలి. ఇది కదా నిజమైన ప్రేమ, ఇది కదా సర్వమానవాళికి తెలియాల్సిన శాంతి సమాధానం, ఇది కదా ప్రజలకు తెలిస్తే, ఈ విషయంలో గనక ప్రజలు వస్తే సర్వమానవాళి సురక్షితం, సుభిక్షం. మనము మాత్రమే అనుకుంటాం అందరం బాగుండాలని. అందరము బాగుండేది ఎప్పుడంటే కేవలము ప్రేమ ఉన్నప్పుడే. అట్టి ప్రేమను, నిష్కల్మషమైన ప్రేమను తెలియచేసేది క్రీస్తు సువార్త. ఆ సువార్త అనుసరించినప్పుడు కానీ, ఆ సువార్తను ప్రకటించేటప్పుడు కానీ కొన్ని పర్యాయాలు మనకి శ్రమలు సంభవిస్తాయి. ప్రియమైన వారలారా, శ్రమలు రెండు రకాలు. లోక సంబంధముగా ఈ లోకమును సంపాదించుకోవాలని మనము ప్రయత్నం చేసే ప్రయత్నాల ద్వారా వచ్చే శ్రమలు, క్రీస్తు నిమిత్తం వచ్చే శ్రమలు. లోకమును సంపాదించుకోవాలనుకున్నప్పుడు పడినటువంటి శ్రమలలో తాత్కాలికంగా మేలైనా అది తర్వాత కాలంలో కనుమరుగైపోతుంది. ఎంతోమంది చక్రవర్తులను మనం చూస్తాం, ఎంతోమంది సామంతులను మనం చూస్తాం, ఎంతోమంది భూస్వాములను మనం చూసాం, చరిత్రలో మిగిలిపోయారు. అలెగ్జాండర్ లాంటి గొప్ప వీరులు, ప్రపంచ విజేత ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ లోకంలోనికి వస్తూ నేనేమి తీసుకురాలేదు, లోకంలో నుండి వెళుతూ నేనేమి తీసుకొని పోవటం లేదని.
ఇలాంటి అద్భుతమైన అనుభవం వాళ్ళు మన ముందుండి అనుభవించి సమాజానికి నీతి కలగాలి, శ్రేయస్సు కలగాలని వారు జీవితాన్నే ఒక సూచికగా చూపిస్తే, ఆ మాటలు వింటున్న మన జీవితాల్లో కలగాల్సిన మార్పు ఏమిటంటే, ఈ లోకంలో మనం ఏది సంపాదించినా అది తాత్కాలికమే, అది ఏదో ఒక రోజు మన యొద్ద నుండి వెళ్ళిపోతుంది, లేదా దానిని వదిలిపెట్టి మనం వెళ్ళిపోతాం. కానీ శాశ్వతమైంది, నిత్యమైంది మనము సంపాదించుకోవలసిన బాధ్యత మన మీద ఉందన్న కనీస జ్ఞానమును మనము కలిగి ఉందాం. ఈ లోకంలో మనం ఏది సంపాదించినా నిలబడదు. ప్రియులారా వినండి, వంశం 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 అని చెప్తాం. ఎన్ని వంశాలు మన ముందు తరాల్లో అంతరించిపోయినాయో, బాగా ప్రజ్వలించి ప్రకాశించినటువంటి వంశాలు, తేజరిల్లినటువంటి వంశాలు, రాజవంశీకులు ఏమైపోయారు? కనుక అన్నీ అవసరమే, వంశం అవసరమే, డబ్బు అవసరమే, సంపద అవసరమే. అది ఎంతవరకు అంటే మితముగా. సొలొమోను భక్తుడన్నాడు, నాకు సరిపోవునంత చాలు, ఎక్కువైనా నేను నీ మీద తిరగబడతా, తక్కువైనా నేను నిన్ను వదిలిపెడతా. కనుక నాకు సరిపోవునంత, నా జీవితానికి కావాల్సినంత నాకు ఇవ్వమని దేవుణ్ణి అడిగాడు. ఏ మనుషుడైనా కోరుకోవాల్సింది ఇదే కదా, ప్రశాంతమైన జీవితం. సరిపోవునంత ఉంటే హాయి. ఆ ప్రశాంతమైన జీవితం మనకి రావాలంటే క్రీస్తు మాత్రమే మనకి ప్రశాంతతనిస్తాడు అనేది వాక్య సత్యం. ప్రియమైన వారలారా, ఈ సందర్భంలో పౌలు సువార్త ప్రకటిస్తూ అనేకమైనటువంటి శ్రమలను అనుభవించాడు. అనేక శ్రమలను పౌలు అనుభవించాడు. ఆయన తను అనుభవించిన శ్రమలను కొరింథీ పట్టణంలో ఉన్న సంఘమునకు వివరిస్తూ చెప్పాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఈ మాటలు చెప్తున్నాడు. అనేక పర్యాయాలు నేను చెరసాల్లో ఉన్నానయ్యా, అనేక మార్లు దెబ్బలు తిన్నాను, 5 మార్లు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాను, ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాను, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో ఉన్నాను, ముమ్మారు వాడ పగిలి శ్రమపడ్డాను. ఇంకా ప్రయాణాలలో అయితే చెప్పేదే లేదు. నదుల వలన ఆపద, దొంగల వలన ఆపద, స్వజనుల వలన ఆపద, కపట సహోదరుల వలన ఆపద, ఎన్నో ఇబ్బందులు నేను పడుతున్నాను. పడినా కొన్నిసార్లు అయితే దిగంబరిగా ఉండాల్సిన పరిస్థితి ఉంది, కొన్నిసార్లు అయితే ఆకలి దప్పులతో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇన్ని శ్రమలు పడుతున్నా వీటన్నిటికంటే నన్ను మరింత బాధపరిచేది సంఘములను గురించిన చింతన. What a great అండి, స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. నాకు కలిగిన శ్రమలు ఎక్కువేమి కాదు, నాకు వచ్చిన శ్రమలను బట్టి నేను కృంగిపోవట్లేదు. కానీ నేను ఒకటే బాధపడుతున్నా, సంఘములు క్షేమముగా ఉండాలి. దేవుని సంఘము పవిత్రంగా ఉండాలి. దేవుని సంఘము సురక్షితంగా ఉండాలి. దాని కొరకు నేను అహర్నిశలు ప్రార్థన చేస్తున్నానని పౌలు భక్తుడు చెప్పాడు. జాగరణముల ద్వారా, ఉపవాసముల ద్వారా నేను శ్రమలలో ఉన్నాను అంటున్నాడు. ప్రియమైన వారలారా, ఇవన్నీ కూడా పరిశుద్ధత కొరకు శ్రమలు. ఇవన్నీ కూడా క్రీస్తు రాజ్య విస్తరణలో శ్రమలు. పౌలన్నాడు, మనమందరము మంచి సైనికుని వలె పోరాడదామని. క్రీస్తు సైనికులుగా మనం ఉండాలి. క్రీస్తు సువార్తను ప్రజలలో వెదజల్లుటకు, క్రీస్తు సువార్తను వ్యాప్తి చెందించుటలో మనమంటూ బాధ్యత తీసుకోవాలి. అది నిజమైన క్రైస్తవ్యం. అతి కృప దేవుడు మనకిచ్చునుగాక. రండి, ప్రభు హస్తము నీడకు కలిసి ప్రార్థనలో ఉందాం. దయచేసి కళ్ళు మూయండి. మహాపరిశుద్ధ తండ్రి, మీ పాదములకు వందనాలు. ఈరోజు మీరు ఇచ్చిన వర్తమానము కొరకై వందనాలు. క్రీస్తును అంగీకరించిన వారు క్రీస్తు కొరకు లేదా నీతి కొరకు, పరిశుద్ధత కొరకు శ్రమలు అనుభవించాల్సి వచ్చినప్పుడు ఏమాత్రము సందేహపడక, ఏమాత్రము భయపడక శ్రమలను మహదానందముగా అనుభవించాలన్న సందేశమును మీరు మాకిచ్చారు. శ్రమలను చూసి భయపడిన, శోధనలలో పడిపోయినా క్రీస్తుకు తగిన బిడ్డలు కారు అన్న సందేశాలు మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నవి. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. పౌలు గారు తన జీవితంలో మిమ్మల్ని అంగీకరించినప్పుడు తన యొక్క జీవితం ఎలాగుందో, మిమ్మల్ని అంగీకరించినాక తన జీవితం ఎలాగ మారిపోయిందో కొట్టవచ్చినట్లుగా మాకు తెలియచేశారు. మరియు పౌలు గారు మీ సువార్త ప్రకటించే విధానంలో ఎన్ని శ్రమలు అనుభవించాడో మాకు తేటతెల్లం చేశాడు. ప్రభు, మేము శ్రమల్లో ఉన్నామని చెప్పుకుంటున్నాము, కానీ ఆ శ్రమలు మాకు సంబంధించినవి, మా దురాశలకు సంబంధించినవి, మా కోరికలకు సంబంధించినవి, మా వ్యక్తిగతానికి సంబంధించినవి. కానీ నిజముగా నీతిని ధరించి మీ కొరకు శ్రమలు పడే భాగ్యము మాకు దయచేయండి. మీ సువార్తలో పాలిభాగస్థులమయ్యే భాగ్యం మాకు దయచేయండి. తద్వారా మమ్మల్ని నూతనపరిచి పరిశుద్ధాత్మ సహాయం చేత మాకు నవీన స్వభావమును ధరింపచేసి రూపాంతరము పొంది శరీర సంబంధమైన మేము ఆత్మ సంబంధమైన పరలోక వారసులమయ్యే భాగ్యం మాకు దయచేయమని మీ వాక్యపు వెలుగులోకి వచ్చిన మీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ మీ బిడ్డలందరి మీద మీ దయగలన హస్తమును ఈ పొద్దు చాపండి. వారిలో కొంతమంది బలహీనులైన వారు ఉన్నారు, కొంతమంది వ్యాధిగ్రస్తులై ఉన్నారు, కొంతమంది భయముల మధ్య ఉన్నారు, కొంతమంది చెడు అలవాట్లకు బానిసై ఉన్నారు. అనేక రకాలైనటువంటి నొప్పులతో, సమస్యలతో, శ్రమలతో, ఆర్థికపరమైన ఇబ్బందులతో, ఇరుగు పొరుగు వారి సమస్యలతో నలిగిపోతున్నారు. ఆ బిడ్డలందరినీ మీ సిలువ నీడకు తీసుకుని వచ్చుటకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. ఆ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకొనుచుండగా ఈ పొద్దు వారందరి మీద మీ కనికరం ఉంచి మీ రక్తమును ప్రోక్షించి ఎవరికి ఏమి కావాలో అవన్నీ మీరు అనుగ్రహించమని, వ్యాధిలో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి, భయములో ఉన్న వారికి విడుదల దయచేయండి, భయకంపితులైన వారికి ధైర్యమును సమకూర్చండి. యేసు పరిశుద్ధ నామములో అభిషేకం ప్రతి బిడ్డ మీదకు పంపించి స్వస్థత కావలసిన బిడ్డలకు స్వస్థత, విడుదల కావలసిన బిడ్డలకు విడుదల, విజయము కావలసిన బిడ్డలకు విజయము, సమస్త విషయాలు మేలుకరంగా జరిగించి మహిమ పొందుకొనమని ప్రభువును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, దైవాశీస్సులు, దేవుని కృప తోడయుండును గాక. ఆమెన్.